ఆ పిల్లని చూపించే భారం నీదే తండ్రి అరే దరిద్దుడా కడుపు అనందు గడిదు

పక్క ఊళ్ళో పారెంటాల్ తల్లి ఆలయ ఉందంట అక్కడికి పెళ్లి కాని వాళ్ళే వెళ్ళాలంట అక్కడికి వెళ్తే పెళ్లి అయిపోద్దంట అయితే మాత్రం గుడికి ఏ అవతారంతో వెళతావా ఏం చెప్పమంటారు బాబు అదంతా పెద్ద కథలే ఉన్న బట్టలు మొత్తం పాడైపోయినాయి మిగిలింది ఒకటే చేత అది సంచిలో పెట్టుకున్నా అక్కడికి అయితే నేను వస్తాను మీరేందుకులే బాబు మీకు వెయ్యి ఎకరాల పొలం ఉంది కోట కోటి మంది అమ్మాయిలు దొరుకుతారు నిజమే చెట్టింత మనిషిని చెలుకి పంపుతున్నారు తప్ప శోభనం గదులుగా పంపాలని పెద్ద అనవరం నేను పేరంటాల తల్లి గుడికి వస్తాను తీసుకెళ్తావా ఇంకా కాల్సింది ఎవరెవరెవరే అనవరం గుడిలోకి వెళ్ళే ముందు కొలంలో కాలు కొడుకుని వెళ్ళడం ఆచారం రా వాళ్ళ చిన్న గారు గారు మనకి వచ్చినందుకు కాళ్ళు ఎదురు కడుకోవడానికే మీరు కాలుస్త కడుకున్నండి నేను వెళ్తాను నేను వెళ్ళిపోతాను బాబు అయ్యో న్యాయమో నాకింతవరకు పెళ్లి పోటీ ఏంటమ్మా నేనేమైనా భేదంండె దిక్కుండె అడుక్కుతుండు నానా నాకు రాయలసీమ రామనాధ చౌందరి గారి పొలం పక్కన వంద ఎకరాల పొలం ఉంది కదమ్మా నాకు సరైన జోడితుడు తల్లి అమ్మా తల్లి పోతు రాజపాలెంలో నాకు పెద్ద మేడ ఉంది డిబ్బి సవరల బంగారం ఉంది అయినా కూడా నా బాస బాగోదని ఎవరు నన్ను మనవాటానికి రావడం లేదమ్మా మొట్టమొదటిసారి నీ గుడికి వచ్చా నాకు పెనువిట్టి దొరికేటట్టు చెయ్యి అలాగ చేస్తే నీ డిప్పిలో 30 రూపాయలు చేస్తా డిపీ 30 ఈ భాష ఎడి తల్లి ఆ నీ పేరేంటి యంకమ్మ యంకమ్మ భగవంతుని తండానిచి ఇంత దరిద్రమైన పేరు అని సరే నీ పేరు ఏంటి నచ్చలేదా వాంత వస్తున్నట్టుందా ఇష్టం లేకపోతే అను అని పిలవచ్చు కదా నాకు వంద ఎకరాల పొలం ఉంది తెలుసా నన్ను పెళ్లి చేసుకుంటారా మంగళారం నన్ను చూసుకోడానికి పోత్రిరాజు పాలెంలో ఓ పెద్ద మేడ ఉంది కదా అక్కడికి రా మిగతా విషయాలు గుళ్ళో మాట్లాడుకుంటే ఏం బాగుంటది అక్కడ మాట్లాడుకుందా ముప్పి వస్తాను మీరు చూసిన మాట నేను ఎదిగి పట్టుకుంటా ఈ లోపు మీరు నాకు సాయం చేయాలి ఏమిటిది గొడుగు చెక్కబడ్డా వంగలేపోతున్నావా చె చిన్న చూడడానికి వచ్చారు మీ కబు అయ్యగారు దండాలు బాబు ఎదండి పెద్దయ్య అమ్మగారు లేకుండా ఈ చూసుకోవడాలు ఏంటో కొంచెం ఎక్కువ చేస్తున్నట్టున్నావు ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి వీడు కొంచెం చదివించాను నెత్తెక్కుతున్నాడు వీడి సంగతి తరువాత

ఈ అమ్మాయి చూస్తే నోరు ఊరుతుంది ఊరాల్సింది నీకు కాదు బాబు నాకు కుర్చీలో మాట్లాడుతున్నా ఆ పిల్లని చూసి కాదు కింద కూర్చుంది పనిపిల్ల దాన్ని చూసి ఏంటిది నా మనసు పాలర్ మీదికి పోతోంది ఏంటో అయ్యే గారిని ఏమైనా ప్రశ్నలు అడగండి అమ్మగారు నేనా పొద్దున్నే టిఫిన్ ఏం తీసుకుంటారు అని అమ్మగారు అడగమంటున్నారు టిఫిన్ టిఫిన్ ఎవరు పెడతాడు మొక్క పొద్దున్న సర్దుకుడు లాగించేస్తాం ఏంటి అలా అరిచారు చచ్చిపోయిన మా అమ్మా నాన్న గుర్తొచ్చినప్పుడు అని అలుస్తా అలాగా మరి సర్ది కూడా అంటున్నారేంటి ఆరోగ్యానికి చాలా మంచిదని ఈ మధ్య సర్ది కూడా అలవాటు చేస్తున్నారు కదా యజమాని వెంకు నీకు పొలమంతుంది పోలమ్మా ఆ మొత్త లా ముప్పయ్య అమ్మాయి గారు ఏం చదువుకున్నారు మోడా గలాసు కారడ్ స్టాండర్డ్ గలాసు అమ్మాయి గారు ఇంతలా మొట్టడుతున్నారు ఆ అది ఏం అచ్చ తెలదు అంతరించిపోతుందని అలా మాట్లాడుతున్నాం ఇంతకే మా అమ్మగారు నచ్చిందా నొక్కుంది నాకు పని పిల్ల నచ్చింది నాకు ముప్పి అయితే నువ్వు దాన్ని చూసుకో నేను దీన్ని చూసుకుంటా అమ్మా వంద ఎకరాలు ఆశావి చెప్పినందుకు ముప్పి డబ్బి అనే పిల్లని పరిచయం చేసి పెద్ద శిక్ష వేసేవ తల్లి తప్పైపోయిందమ్మా క్షమించే తల్లి ఇది అలా చేయను మంచి పిల్లనిచ్చి పెళ్లి చేయమ్మా అలాగేనా సూపర్ పెళ్లి కాలేదు తల్ల వంద ఎకరాల మాగానే ఉంది యాభై ఎకరాల కొబ్బరి తోట ఉంది కానీ పెళ్ళం లేదు పెళ్ళిళ్ళ సీజన్ అయిపోతుంది మంచి పిల్లలు చూపెట్టి పుణ్యం కట్టుకో తల్లి నాకు కూడా పెళ్లి కాలేదు నేను నీకు పురాతన భక్తురాలిని కదా ఏడు అందస్తుల మేడనిచ్చావు ఏడు వరాలు నగలిచ్చావు కానీ మొగడు లేడా తొలి ప్రేమ మీద నీకు నమ్మకం ఉందా పట్టు చీర మలి ప్రేమ మీద నీకు నమ్మకం ఉందా సిలుకులాల్చి ఉంది ఏడంతస్తుల మేడా నేను నీకు నచ్చేనా వందేకరాల సామి నువ్వు తప్ప ఎవ్వరూ నచ్చరు వచ్చే మంగళవారం నా ఇంటికి ఒకసారి రండి నన్ను చూసుకోవడానికి తొలి ప్రేమలు అంత తడిచిపోయావా తడిసి ముద్దైపోయాను ఎంత ముప్పై ఇది ఎంత అంతే కదా ఇప్పుడు నువ్వు తొలి ప్రభుల పడ్డావే దాని దగ్గరికి వెళ్ళి ఇది ముప్పై ఇది డెబ్బై అని చెప్తే దాన్ని చేసుకో అలాగే తొలి ప్రేమ నాకు చేసుకోరా తొలి ప్రేమ ఇది ఇదెంత చెప్పు ఇదేంటి ఇది ఇదంతా

ఈ విషయం వచ్చేనని నేను చెప్తానే అచీబా అలా నీ పాసి మాఖానికీ పాలు కూడానా, సగం నేను తాగి సగం పిల్లికి పెట్టా ఇందులో కష్టం ఎంత మంది కూడా పేడ విరగడేది అసలు నిన్న కూడా ప్రయత్నం లేదే నిన్ను నాకు కట్టబెట్టిన మా చిన్నయ్య గారు అనాలి నేను కూడా మా చిన్నమ్మ గారు బలవంతం చేస్తేనే నిన్న చేసుకున్నాను రా అయ్యో ఎంత పోసు కొట్టావయ్యా ఒందే ఎకరాలు ఎగసాయి నువ్వు సర్ది కూడా నేను తెలుసుకోవాల్సింది నీ కాడ గాలో నువ్వు తక్కువ చేసావే నువ్వు తక్కువ చేసావా ముప్పి దెబ్బి అన్నప్పుడు నేను అర్థం చేసుకోవాల్సిందే పట్టు చీర కట్టి మీ అమ్మాయి గారు నగలన్నీ దిగేసి సిగ్గుపడుతూ వచ్చి ఇలా కూర్చున్నావే అసలు దగ్గర ఏం ఆస్తుందని చూసి అమ్మో తగ్గు తగ్గు